అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని మానసికంగా మరియు హాని మరియు ఆర్థికంగా హాని తలపెట్టే అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల మీకు ఎటువంటి హాని దరిచేరదు. ఇక మీరు మంచి విషయాలను తెలుసుకోగలుగుతారు. ప్రత్యేకంగా పెద్దల సలహాలు పాటించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ఇక ప్రేమ విషయంలో ఈ రోజు మీకు మంచి జరుగుతుంది. ఎవరిని అయితే ప్రేమిస్తున్నారో మనసులో ఉన్నటువంటి విషయాలు బహిర్గతం చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు మంచి రోజుగా ఈ రోజు తెలుస్తుంది. పెద్దల సలహా పాటించడం ద్వారా మంచి జరుగుతుంది. మరియు వారికి వివాహం కొరకు మరి ఈ రోజు ఆమోదం కూడా లభిస్తుంది. కొంత పనిలో బిజీగా ఉండడం జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఇక ఈ రోజు కొంత పనులపై మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. దాని ద్వారా మీకు ఎక్కువ లాభం అనేది చేకూరుతుంది. కృషి యొక్క ఫలితాలను పొందుతారు. ఇక ఈ కొద్ది ప్రయత్నంతో ఎక్కువగా పనులు చేస్తారు. ప్రజల ఆలోచనలు మార్చవద్దు. ఈ రోజు మీరు మీ యొక్క పనులపై మాత్రమే మీరు దృష్టి పెట్టాలి. పనితీరులో జాగ్రత్తగా ఉండటం వల్ల మాత్రమే మీ పని మెరుగ్గా జరగగలదు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాలి. లేకపోతే మాత్రము కొద్ది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల సమస్య పెద్దగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పూర్తి ఉత్సాహంతో పనిచేయాలి. స్నేహితుల నుండి సహాయం అందుతుంది. ఇతర సంకేతాలను బట్టి చూసినట్లయితే మీకు ఈరోజు అదృష్టం అనేది మద్దతు లభిస్తుంది. మీకు ప్రత్యేకమైనటువంటి సంపద లాభం మీకు ఈరోజు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. పరిస్థితిని మెరుగుపరుచుకునేటటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఈ రోజు పరిస్థితి చాలా జాగ్రత్తగా కొనసాగించడం వల్లనే మాత్రమే మేలు జరుగుతుంది. ఇంట్లో విషయాలను పరిష్కారం చేస్తారు. సమస్యలు తొలగించే ప్రయత్నాల వల్ల ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇంట్లో ఏర్పడే అవకాశాలు కూడా మరి గట్టిగానే కనిపిస్తున్నాయి. కాంటాక్ట్ డైలాగ్ కూడా పెరుగుతుంది. కొన్ని విషయాలు ముఖ్యంగా మీకు మెలకువ రావడం అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు పరిస్థితి మీకు అనుకూలంగానే ఉంది. ఏదైనా డబ్బు సంపాదించే ప్రయత్నంలో మీరు ఫలితం సాధిస్తారు. ప్రేమ విషయాల్లో విజయం సాధిస్తారు. ఖచ్చితమైనటువంటి విషయం మీకున్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వ్యవహారాల ఆవిష్కరణ వస్తుంది. ఈ రోజు ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకండి, లేకపోతే ఆ డబ్బు తిరిగి రాదు. ఈరోజు ఎలాంటి అపోహలు సంబంధాన్ని పాడు చేయనీయకుండా చూసుకోవాలి. కలిసి కూర్చొని ప్రశాంతంగా మనసులో ఉన్నటువంటి విషయాల గురించి చర్చించుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. ఈ రోజు కొత్త వ్యక్తులను ప్రయోజ మీరు ఈరోజు తొందరగా నమ్మే గుణాన్ని తొలగించుకోవాలి. విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులతో వ్యక్తులతోటి మాట్లాడడం ద్వారా విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈరోజు విద్యార్థులైతే మంచి ఫలితాన్ని సాధిస్తారు. కెరీర్లో మార్పు రావడం ప్రారంభమవుతుంది. లక్కీ సంఖ్య యాభై మూడు, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో మరి ఈరోజు మరి కృష్ణ శ్రీకృష్ణునికి వెన్న పంచదార సమర్పించాలి. శుభప్రదంగా ఉంటుంది. కృష్ణాష్టకం పఠించాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.